ఈరోజు గంగజాత్ర వేడుకల్లో భాగంగా ఈరోజు సిరిసు కార్యక్రమం రాత్రి పన్నెండు గంటలకి మన పాతపేటలో స్టార్ట్ అవుతుంది అలాగే పాతపేట నుంచి ఊరేగింపుగా వచ్చి అమ్మవారు మన గుడిలో ఆలయం అయితే ఉందో ఆ ఆలయంలో అమ్మవారు కొలు కొలువు తీరుతారు ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది ఇంకోటి ప్రజలందరికీ విన్నపం ఏమంటే దయచేసి చేతులెత్తి ముక్కుతున్నాను పాతపేటలో కావచ్చు ఇక్కడ కావచ్చు బజార్లో కావచ్చు దయచేసి అమ్మ మీద ఉండే పూల్ని లాక్కండి ఎందుకంటే అమ్మవారికి పూలు లేకుండా ప్రతిసారి చాలా ఇబ్బంది కలుగుతుంది ఒకవేళ మీకు ఆ పూలమాల మీద ఆచుంటే ఆ పూ పూల మీరే పూలమాలను ఎత్తుకొని పోయి అమ్మవారికి టెచ్చేసి అమ్మవారికి తాకి మీరు ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళొచ్చు అలాగే జల్జీ కార్యక్రమంలో కూడా అమ్మవారి మీద పాలు పెరుగు పోయడం మంచి పద్ధతి కాదు ఎందుకంటే దయచేసి అందరినీ కోలుకుంటున్నాము అలాగే ఈరోజు మన ఆర్యవ సత్రంలో కావచ్చు మన ఈశ్వరుని గుడికాడు కావచ్చు శివుని కాడ కావచ్చు అన్నదాన కార్యక్రమం రోజు జరుగుతుంది కాబట్టి ఈ అన్నదానం చేసే వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాము ఎందుకంటే గొప్ప కార్యక్రమం అన్నది ఉతుక్కోకుండా ప్రతి ఒక్కరికి విలేజ్ల నుంచి బయట రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా రుచం పెట్టి భోజనం పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు అలా చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు పాతపేటలో అమ్మవారి సిరసు అక్కడ నుండి ఎంబీటీ రోడ్ ఎంబీటీ రోడ్ నుండి జౌలి వీధి జౌలి వీధి నుండి బజారు వీధి బజార్ వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క విజయరూప దర్శనము ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని నర్శించుకునే సమయంలో చాలామంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి ఎక్కడ చూసినా పొలం నీరు మొత్తము సిసి కెమెరాలతో నిర్బంధమైంది కాబట్టి అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా రోజు సంబంధించి గత ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము మన గంగమ్మ తోపులు ఆడిటర్ జరగడం జరిగింది అదేవిధంగా నేను పాతబెట్టలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది ఈ రోజు సాయంత్రము ఏడు గంటలకు బస్టాండ్ లో ఆర్కెస్ట్రా సినీ విని తరలో ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది ఆ తర్వాత ఒంటి గంటకు దాదాపు ఒకటిన్నర గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్ లో బాణాసంచ బ్రహ్మాండంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాము అదే విధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి ఇలా మన చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి అమ్మవారి యొక్క చల్లని జీవన్లు ప్రతి ఒక్కరికి ఉండాలి అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు